గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి ఘటనలో వల్లభనేని వంశీని కూటమి ప్రభుత్వం మొదటి నుంచి కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేసింది. కానీ చివరికి 7 నెలల తర్వాత వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వల్లభనేని వంశీపై గన్నవరం టీడీపీ ఆఫీసులో దాడి ఘటనతో పాటు అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించే విషయంలో ఆయనపై కేసు అయింది. A71గా వల్లభనేని వంశీని అయితే చేర్చారు. మొత్తం 89 మందిపై పోలీసులు అయితే కేసులు నమోదు చేశారు. అందులో 39 మందికి అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టులోనైతే వాళ్ళకి బెయిల్ అయితే మంజూరైంది. వంశీ అయితే ఇప్పటి వరకు దొరకకుండా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేశాడు. చివరికి హైదరాబాద్లో ఉన్నటువంటి నానక్రామగూడ దగ్గర ఉన్నటువంటి రాయదుర్గ్లో My Home భూజ అపార్ట్మెంట్లోనైతే మొత్తానికి వల్లభనేని వంశీ ఏపీ పోలీసులకి అయితే దొరకడం జరిగింది. ఆయన్ని ఈరోజు తెల్లవారుజామున అరెస్ట్ చేసి విజయవాడ అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆయన్ని కోర్టులో హాజరుపరుస్తారు. ఆ తర్వాత ఏం చేయాలనేది కోర్టు నిర్ణయిస్తుంది. మొత్తానికి చాలా రోజుల తర్వాత వంశీ దొరకడంతో ఇటు టీడీపీ శ్రేణులు అయితే ఆనందాన్ని వ్యక్తం చేస్తుంటే, మరొక వైపు వైసీపీ శ్రేణులు అయితే ఇది కుట్రలో భాగంగా చేశారంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఏదేమైనా సరే గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులకి జరుగుతున్నటువంటి పరిణామాలు లేదా కర్మ ఫలితం ఎవరైనా సరే అనుభవించాల్సిందే అంటూ చాలామంది అయితే ఆ కామెంట్లు చేయడం జరుగుతోంది.